ఇదే అర్జున్ రెడ్డి కథ. Three years సర్లే మధ్యాహ్నం అయితే ఫుడ్ పెడుతున్నారు, వస్తే ఇది పెడుతున్నారు, బట్ ఈ కథ ఎప్పుడన్నా కన్నా వస్తుంది బయటికి.
ఓ
ఓ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయిపోయిన తర్వాత ఇంక ఇది రాదు, ఇతరు చేసే ఉద్దేశం లేదు ఆ హీరోకి అని త్రీ ఇయర్స్ తర్వాత అక్కడి నుంచి క్విట్.
రియలైజ్ అయ్యి హ్మ్.
మళ్ళీ ఇంకో హీరో, అక్కడ ఒక మళ్ళీ టూ ఇయర్స్
అయ్యో బాబోయ్!
టూ ఇయర్స్ చేద్దాం చేద్దాం అంటాడు.
ఓహ్!
మళ్ళీ టూ ఇయర్స్ ఏదో అంత కొంత జీతం సార్, మళ్ళీ మళ్ళీ ఎలా సర్వే అవ్వాలి, ఏదో నీకెందుకు అని చేస్తాగా, అది అయిపోయింది. ఫైవ్ ఇయర్స్ ఏం చేయాలి ఇప్పుడు, ప్రతివాడు ఆడుకుంటున్నాడు మనతోటి. ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అయిపోయింది. ఇదే కథ పట్టుకో అర్జున్ రెడ్డి. ఇంకా అల్టిమేట్గా వాళ్ళ బ్రదరే దిగి, అరే బాబు ఎన్ని ఎన్ని ప్రాబ్లమ్స్ ఎన్ని కష్టాలు చూడలేకపోతున్నాడు, ఎన్ని తీస్తా పద అని దిగితే వాళ్ళ బ్రదరు తనాడే కలిసి విజయ్ దేవరకొండ సపోర్ట్ చేసి తను నమ్మి తన విజన్ని దిగితే అర్జున్ రెడ్డి అయింది.
హ్మ్. హ్మ్.